Hi everyone, welcome to Shivashakti channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, కరెంట్ యాక్షన్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. కరెంట్ ఎనర్జీస్ తీసుకున్న తర్వాత కరెంట్ యాక్షన్స్ తీసుకుంటాను. ఓకే, మీ పర్సన్ మీ గురించి, మీ రిలేషన్ గురించి ఎలాంటి థాట్స్లో ఉన్నారు, అసలు ఏం ప్లాన్ చేస్తున్నారు, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు, యాక్షన్ తీసుకోవటానికి ఎంత టైం పడుతుంది అనేది ఈ రీడింగ్లో మొత్తం చూద్దాం. ఓకేనా? ఇంకొక విషయం, న్యూ ఇయర్కి మీ పర్సన్ నుంచి కాల్ వస్తుందా రాదా అని నిన్ను ఒక రీడింగ్ చేసి షార్ట్స్లో పెట్టాను. సో చాలామంది అక్కడ కామెంట్ రూపంలో తెలియచేశారు, మా పర్సన్ దగ్గర నుంచి నాకు విషెస్ వచ్చినాయి అని తెలియచేశారు. అక్క మా పర్సన్ దగ్గర నుంచి విషెస్ వచ్చినాయి అని. అక్కడే నేను వాళ్ళకి కంగ్రాచులేషన్స్ చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఎవరెవరికి మీ పర్సన్ దగ్గర నుంచి కాల్స్ కానీ మెసేజ్ కానీ వచ్చి విషెస్ తెలియచేశారో వారందరికీ కంగ్రాచులేషన్స్. ఎవరికైతే ఇంకా మీ పర్సన్స్ దగ్గర నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రాలేదో don't worry, మీరు డిసప్పాయింట్మెంట్ అవ్వద్దు. 11/11 పోర్టల్ రాబోతుంది. ఆ టైంలో చాలామందికి రీయూనియన్ జరుగుతుంది. సో ఈ రోజు నుంచి మీరు మేనిఫెస్టింగ్ చేయండి, 11/11 పోర్టల్ కల్లా మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరగాలని. ఓకే, అండ్ జై శివశక్తి. ప్లీజ్ మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటో చూద్దాం. మేజర్ అర్కానా నుంచి ఫస్ట్ ఎనర్జీస్ని తీసుకుందాం. మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. జై శివశక్తి. హర హర మహాదేవ. ఓకే, చో bottom of the deck, the Devil. Okay, first the Emperor, the Chariot, Temperance, Death. Wow, Temperance and Shivashakti and Radhakrishna. Wow, super energy. డెఫినెట్గా 11/11 పోర్టల్కి చాలామందికి రీయూనియన్ జరిగి తీరుతుంది. ఎవరైతే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారో వారికి మెయిన్ డెఫినెట్గా మీ పర్సన్తో రీయూనియన్ 11/11 పోర్టల్కి జరిగి తీరుతుంది. Shivashakti and Radhakrishna, the Lovers and Temperance. చూడండి ఎంత బాగా ఇచ్చారు ఎనర్జీ. The hermit. ఇక్కడ చూడండి, నేను ఇవి రెండు పక్కన పక్కన పెడతాను.
రాధే రాధే, జై శ్రీ కృష్ణ అండ్ జై Shivashakti. Thank you so much మమ్మ పాప. ఇక్కడ చూడండి మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. Last the devil, bottom of the deck. Me person energy ఎలా ఉంది? ఎనర్జీ the hermit మూడ్లో ఉన్నారు మీ పర్సన్. రెస్ట్ అండ్ రిజునేషన్ అంటే మీ పర్సన్ ఎనర్జీ హీల్ అవుతుంది. డెత్ పక్కనే the hermit, transformation జరుగుతుంది. మీ పర్సన్ ఎనర్జీ చాలా స్పీడ్గా జరుగుతుంది. మీ పర్సన్కి ట్రాన్స్ఫార్మేషన్, మీ పర్సన్ ఎనర్జీ చాలా ఫాస్ట్గా చేంజ్ కాబోతుంది. తనలో ఉన్న చక్రాస్ యాక్టివేట్ కాబోతుంది. తన ఎనర్జీ హీల్ అవుతుంది. ట్రాన్స్ఫార్మేషన్ ద్వారా మీ పర్సన్ ఎనర్జీ హీల్ అవుతుంది. ఈ పర్సన్ ఏదైతే ఫియర్ ఉందో, ఏదైతే స్టక్ ఎనర్జీ ఉందో, ఆ ఫియర్ ఎనర్జీ నుంచి, ఆ స్టక్ ఎనర్జీ నుంచి తను స్ట్రెంగ్త్లోకి వస్తారు, పవర్లోకి వస్తారు. చూడండి, డెత్ అండ్ the hermit పక్క పక్కనే. హెర్మెట్ ఎనర్జీ ఏం చూపిస్తుంది మనకి? రెస్ట్ మోడ్లో ఉన్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు, లోన్లీనెస్ ఫీల్ అవుతున్నారు, ఐసోలేషన్ ఫీల్ అవుతున్నారు. ఇక్కడ డెత్ ఏం చూపిస్తుంది? ట్రాన్స్ఫర్మేషన్ చూపిస్తుంది ఎనర్జీస్ని. మీ పర్సన్ ఎనర్జీ ఈ లోన్లీనెస్లో, ఈ ఐసోలేషన్లో, ఈ రెస్ట్ మోడ్లో తన ఎనర్జీ పూర్తిగా ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. తన చక్రాస్ యాక్టివేట్ అవుతున్నాయి. తన ఎనర్జీ పూర్తిగా చేంజ్ అవుతుంది. తనలో ఉన్న ఫియర్ కానీ, తనలో ఉన్న ఎమోషన్స్ కానీ, తనలో ఉన్న ఏదైనా సరే స్టక్ ఎనర్జీ కానీ రిలీజ్ చేయడానికి తనకి ఎనర్జీ హీల్ అవుతుంది. పవర్లోకి రాబోతున్నారు మీ పర్సన్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా. ఓకే, డెఫినెట్గా మీ లైఫ్లోని తిరిగి వస్తారండి మీ పర్సన్, don't worry. The emperor తన పవర్లోకి వస్తారు, పక్కాగా తన పవర్లోకి వస్తారు. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా, ఈ హీలింగ్ ద్వారా తను పవర్లోకి వస్తారు అండ్ మీ రిలేషన్లోకి తిరిగి వస్తారు. ఇక్కడ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారు, గివ్ అండ్ టేక్ని ఇస్తారు అండ్ ఈ రిలేషన్లో రీయూనియన్ జరిగి తీరుతుంది. మళ్ళీ మీ ప్రేమ న్యూ బిగినింగ్స్లోకి వస్తుంది 100%. మీ పర్సన్ ఇక్కడ మీకు తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తారు, గివ్ అండ్ టేక్ ఇస్తారు, ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారు, కమిట్మెంట్ని ఇస్తారు. వావ్, సూపర్ ఎనర్జీని ఇచ్చారు Shivashakti. Thank you so much Shivashakti, thank you so much. Radhe Radhe, జై Shri Krishna. Thank you, thank you, thank you, thank you so much. Okay, ఈ ఎనర్జీని మనం క్లారిఫికేషన్ చేద్దాం. ఇక్కడ bottom of the deck the devil కూడా ఉంది. ఓకే, సో ఆ డెవిల్ ఎనర్జీనే కదా మీ పర్సన్ ఇప్పుడు ఖతం చేయాలి ఈ స్ట్రెంగ్త్లోకి వచ్చి.
ఆల్రెడీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది కదా, సో ఆ డెవిల్ ఎనర్జీని మీ పర్సన్ ఖతం చేయాలి, ఎండ్ చేసేయాలి. ఓకే, సో ఈ ఎనర్జీని మనం పూర్తిగా క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడుకుందాం. ఓకేనా? ఎనర్జీ మాత్రం సూపర్ ఉంది. డెఫినెట్గా మీరు ఈ రోజు నుంచే స్టార్ట్ చేయండి, మేనిఫెస్టింగ్ చేయండి. నైట్ పడుకునే ముందు హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయండి, ఓం నమః శివాయ మంత్రం చదవండి. ఓకేనా? మీకు ఏ దేవుడైతే ఇష్టమో ఆ మంత్రం చదువుతూ ఉండండి. ఓకేనా? డెఫినెట్గా మీ పర్సన్తో మీకు రీయూనియన్ జరగాలని మేనిఫెస్టింగ్ చేయండి. Okay, at least half an hour అయినా సరే మీరు పడుకునే ముందు మెడిటేషన్ చేయండి. మీ చక్రాస్ని హీల్ చేయండి, యాక్టివేట్ చేయండి, చక్ర బ్లాకేజెస్ని రిలీజ్ చేయండి ఈ మెడిటేషన్ ద్వారా. డివైన్కి కనెక్ట్ అవ్వండి ప్లీజ్. ఓకే ఓకే, మీ పర్సన్ ఎనర్జీని చూద్దాం, క్లారిఫికేషన్ చేస్తూ మాట్లాడతాను. The Emperor clarification, the Emperor energy పాప. జై శివశక్తి, జై మహాకాళి, ప్లీజ్ గైడ్ చేయండి మమ్మ పాప. నా యూస్ పర్సన్ ఎనర్జీలో the Emperor clarification, the Emperor clarification, the Emperor clarification, the Chariot clarification, the Chariot clarification, Temperance clarification, Temperance clarification, and the Lovers clarification, the Lovers, the Lovers clarification. Okay, Death clarification, Death clarification, Hermit clarification, the Devil clarification. Jai Shivshakti, Jai Mahakali. The Devil clarification Papa, the Devil clarification, the Devil, one more. Okay okay, clarification. Okay, చూద్దాం. The Emperor, Six of Wands, wow, Queen of Pentacle. చెప్పాను కదా, మీ పర్సన్ the emperor పొజిషన్లోకి వస్తారు. ఈ రిలేషన్ని తన చేతిలోకి తీసుకుంటారు, అథారిటీలోకి వస్తారు, పవర్లోకి వస్తారు. ఈ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుంటారు. ఏ సిచ్యువేషన్స్ అయితే మీకు కమిట్మెంట్ ఇవ్వకుండా తనని కంట్రోల్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ వాకవే చేస్తారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో మీ పర్సన్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. ఈ రిలేషన్లో సక్సెస్ని తీసుకొస్తారు, విక్టరీని తీసుకొస్తారు. షూర్గా మీ పర్సన్ పవర్లోకి వచ్చి ఈ రిలేషన్లో మీకు కమిట్మెంట్ ఇస్తారు. ఈ రిలేషన్లో సక్సెస్ని తీసుకొస్తారు. ఓకే, మిమ్మల్ని మాత్రం మీ పర్సన్ ఎట్టి పరిస్థితుల్లో వదులుకోరు. మీరు మీ పర్సన్కి లక్కీ పర్సన్స్ అనమాట. ఓకే, ఒక స్టెబిలిటీ ఉన్న అమ్మాయి, ఒక అబ్బాయి, ఒక స్టెబిలిటీ ఉన్న అమ్మాయి, ఒక స్టెబిలిటీ ఉన్న అబ్బాయి. ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోరు. లక్కీ పర్సన్గా చూస్తున్నారు మిమ్మల్ని. ఓకే, ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఏ ఏ పర్సన్స్ తనని కండిషన్స్ పెడుతున్నారో, కంట్రోల్ చేస్తున్నారో, అక్కడ తను పవర్లోకి వచ్చి స్టాండ్ తీసుకుని ఆ సిచ్యువేషన్ నుంచి ఒక్కవే చేసి ఈ రిలేషన్లో సక్సెస్ని, విక్టరీని తీసుకొస్తారు. మీకు కమిట్మెంట్ని ఇస్తారు, స్టెబిలిటీతో కూడిన కమిట్మెంట్ని ఇస్తారు. ఓకే, the chariot clarification పాప, the fool, two of wands. చెప్పాను కదా, ఏ సిచ్యువేషన్లో అయితే మీరు కాకుండా ఇంకో ఎవరైతే ఉన్నారో, అంటే మీ పర్సనల్ లైఫ్లో ఎవరైతే ఆప్షన్ ఉన్నారో, అది ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పార్టీ అయి ఉండొచ్చు, అదర్ పర్సన్ అయినా అయి ఉండొచ్చు. ఇక్కడ టూ సిచ్యువేషన్స్ ఉన్నాయి చూసారా. ఈ టూ సిచ్యువేషన్లో మీ పర్సన్ వన్ పర్సన్ని చూస్ చేసుకోవాలి. అది మిమ్మల్ని కానీ ఎనీ థర్డ్ పార్టీ కానీ, ఈ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అన్న అయి ఉండొచ్చు. సో ఇక్కడ మీ పర్సన్ ఈ టూ సిచ్యువేషన్లో వన్ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోవాలనుకుంటున్నారు. వన్ సిచ్యువేషన్ నుంచి పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోయి మీ రిలేషన్లోకి మీ పర్సన్ తిరిగి రావాలనుకుంటున్నారు. The chariot మీద కమింగ్ సూన్, త్వరలోనే మీ పర్సన్ మీ లైఫ్లోనికి తిరిగి వస్తారు. ఎక్కడైతే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడైతే తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో, ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ పూర్తిగా కేర్ ఫ్రీ అయిపోతారు. ఆ సిచ్యువేషన్ నుంచి రిలీజ్ అయిపోతారు. మీ లైఫ్లోనికి తిరిగి చారియట్ మీద మీ పర్సన్ తిరిగి రాబోతున్నారు. Okay, temperance clarification, seven of wands, the star. Okay, me person అయితే ఈ రిలేషన్ పరంగా హోప్తోనే ఉన్నారు, కానీ తన హోప్ అయితే కోల్పోలేదు. తనైతే హోప్తోనే ఉన్నారు. డెఫినెట్గా ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొచ్చి తీరుతాను. ఏదైతే మా రిలేషన్ ఇన్ బ్యాలెన్స్ సిచ్యువేషన్లోకి వచ్చేసిందో, ఎనీ థర్డ్ పార్టీ వలన కానీ, లేకపోతే మీ ఇద్దరి మధ్యన గొడవల వల్ల కానీ, ఏ సిచ్యువేషన్ వల్ల అయితే మీ రిలేషన్ ఇన్ బ్యాలెన్స్ సిచ్యువేషన్లోకి వచ్చేసిందో, సపరేషన్లోకి వచ్చేసిందో, ఇక్కడ మీ పర్సన్ చాలా హోప్తో ఉన్నారు. తప్పకుండా నేను నా రిలేషన్ కోసం, నా పర్సన్ కోసం స్టాండ్ తీసుకుంటాను, డెఫినెట్గా ఈ రిలేషన్లో మళ్ళీ బ్యాలెన్స్ని తీసుకొస్తాను అనే హోప్తో మీ పర్సన్ ఉన్నారు. డెఫినెట్గా మీకోసం, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకోవాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మళ్ళీ తిరిగి బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. మీకు గివ్ అండ్ టేక్ని ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరైతే ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్నారో వారికి ఈ రీడింగ్ ఇంకా 100% రిజనేట్ అవుతుంది. ఓకే, అందరికీ రిజనేట్ అవుతుంది. కొంతమంది ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి ఇంకా బాగా రిజనేట్ అవుతుంది. ఓకే, And the Lovers clarification, Six of Swords and Justice. Clarification Justice పాప, clarification Justice, Queen of Wands and Six of Swords clarification. డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తున్నారు. చూడండి చూడండి, మీకు ఈ రిలేషన్లో న్యాయం చేయడానికి వస్తున్నారు. The lovers. మీ రిలేషన్లో మీ పర్సన్ మీకు న్యాయం చేయడానికి మీ పర్సన్ తిరిగి మీ లైఫ్లోకి వస్తున్నారు. ఓకే, మీ విషయంలో మీ పర్సన్ చాలా అట్రాక్షన్ ఫీల్ అవుతున్నారు, చాలా ఫ్యాషనేట్గా ఉన్నారు, చాలా రొమాంటిక్ థాట్స్ ఉన్నాయి మీ పర్సన్కి. Queen of Wands and Ace of Wands. Me person మీ విషయంలో చాలా ఫ్యాషనేట్గా ఆలోచిస్తున్నారు, ఫ్యాషనేట్గా మీతో ఈ రిలేషన్లో రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీ మీద చాలా రొమాంటిక్ థాట్స్తో ఉన్నారు, రొమాంటిక్ ఫీలింగ్స్తో ఉన్నారు మీ పర్సన్. తన ప్రేమని, తన ఇమోషనల్స్ని, తన రొమాంటిక్ ఫీలింగ్స్ని మీతో స్పెండ్ చేయాలనుకుంటున్నారు, తన ప్రేమని ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు. డెఫినెట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. ఈ రిలేషన్లో మీకు జస్టిస్ని ఇవ్వాలనుకుంటున్నారు అండ్ ఈ రిలేషన్లో రీయూనియన్లోకి రావాలనుకుంటున్నారు, రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ఓకే, డెత్ క్లారిఫికేషన్ పాప, Three of Pentacles, Eight of Pentacles, Three of Pentacle clarification, Eight of Pentacle clarification పాప, ఎయిట్ ఆఫ్ పెంటికల్. ఈ పర్సన్ ఏ సిచ్యువేషన్ అయితే స్టక్ ఎనర్జీలో ఉన్నారో అక్కడ కర్మ ఫేస్ చేస్తున్నారండి. ఒకవేళ మీ పర్సన్ కెరియర్ పరంగా తను కర్మ ఫేస్ చేస్తూ ఉండొచ్చు. తన కెరియర్లో ఇంకా తన లైఫ్లో స్టెబిలిటీ అనేది రాలేదు. తను ఎంత హార్డ్ వర్క్ చేసినా తన కెరియర్ పరంగా ఇంకా వెల్ సెటిల్ కాకపోయినా ఆ సిచ్యువేషన్లో తను కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. సో ఎక్కడైతే మీ పర్సన్, ఇంకొకటి ఏంటంటే ఎక్కడైతే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా తను కర్మ అనేది ఫేస్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ టూ సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి. ఏంటి అంటే కొంతమంది పర్సన్ ఏమో తన లైఫ్లో కెరీర్ పరంగా కర్మను అనుభవిస్తున్నారు, కొంతమంది సిచ్యువేషన్లోనేమో ఫ్యామిలీ పరంగా తను స్టక్ అయిపోయి అక్కడ కర్మబంధంలో స్టక్ ఎనర్జీలో ఉన్నారు. ఓకే, సో ఎక్కడైతే మీ పర్సన్స్ కర్మ అనుభవిస్తున్నారో ఆ కర్మని ఎండ్ చేసేస్తారు. మీ పర్సన్ ఇప్పుడు కెరియర్ పరంగానే తను కర్మ అనుభవించడం వలన తనకి ఫైనాన్షియల్ పరంగా కలిసి రాకపోవటము, ఫైనాన్షియల్గా ఇంకా వెల్ సెటిల్ కాకపోవటము, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. సో తన లైఫ్లో ఈ కర్మ అనేది ఎండ్ అయిపోతుంది ఈ డెత్ వల్ల. ఓకే, ఈ కర్మ అనేది ఎండ్ అయిపోయి తన లైఫ్లో కెరియర్ పరంగా గ్రోత్ పెరుగుతుంది అండ్ సక్సెస్ అనేది వస్తుంది. తన కెరియర్ పరంగా తన లైఫ్ మొత్తం చేంజ్ అయిపోతుంది. ఓకే, అంటే ఇక్కడ నుంచి తన లైఫ్లో సక్సెస్ వస్తుంది, కెరియర్ పరంగా గ్రోత్ పెరుగుతుంది, ఆపర్చునిటీస్ వస్తాయి తన లైఫ్లో కెరియర్ పరంగా. అదే ఎనీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉంటే ఆ థర్డ్ పార్టీ కూడా ఇక్కడ కర్మబంధమే. సో ఇక్కడ ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ స్టక్ అయి ఉంటే ఆ స్టక్ ఎనర్జీ నుంచి తను బయటికి రావటానికి వర్క్ చేస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ని పూర్తిగా రిలీజ్ చేయడానికి, ఎండ్ చేయడానికి తను ప్రయత్నాలు చేస్తున్నారు. ఓకే, ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ పూర్తిగా రిలీజ్ చేసి ఎండ్ చేసి మీ రిలేషన్లో బ్యాలెన్స్ తీసుకురావాలని మీ పర్సన్ హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఓకే, ఇక్కడ 2 సిచ్యువేషన్స్ మీకు చెప్పాను. ఓకే, ఎవరికి ఏది రిజనేట్ అయితే అది చూడండి. ఓకే, the hermit clarification చూద్దాం. Seven of Pentacles, Ten of Swords, the Hermit. ఆలోచిస్తున్నారు, చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు, ప్లాన్ చేస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. Ten of Swords clarification పాప, Ten of Swords clarification. Okay, తను ఏం ఆలోచిస్తున్నారంటే ఈ హెర్మిట్ మూడ్లో ఉండి తను చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు, రెస్ట్ మూడ్లో ఉన్నారు, ఈ రిలేషన్ గురించి ప్లానింగ్లో ఉన్నారు, ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు. సో ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన లైఫ్లో ఎక్కడైతే అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే ఆర్గ్యుమెంట్స్ని ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే తన లైఫ్లో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ని, ఆ అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని పూర్తిగా ఎండ్ చేయాలని మీ పర్సన్ ప్లాన్ చేస్తున్నారు. ఎన్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో తను ఆర్గ్యుమెంట్స్ ఫేస్ చేస్తున్నా, ఆ థర్డ్ పార్టీ ఫ్యామిలీ అనుకోండి, ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఈ రిలేషన్ యాక్సెప్ట్ చేయకపోవటము, మీ పర్సన్తో ఆర్గ్యుమెంట్ చేయటము, ఫైట్ చేయటము, మీ పర్సన్ కంట్రోల్ చేయటము, మీ పర్సన్ మ్యానిపులేటింగ్ చేయటం, ఇలా చేస్తున్నారు అనుకోండి. ఇక్కడ మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే ఈ సిచ్యువేషన్ మొత్తాన్ని నేను పూర్తిగా ఎండ్ చేసేయాలి అని మీ పర్సన్ అక్కడ ఆలోచిస్తున్నారు. అక్కడ మీ పర్సన్ ప్లానింగ్ ఏంటి అంటే ఏ సిచ్యువేషన్లో అయితే తను ఆర్గ్యుమెంట్స్ ఫేస్ చేస్తున్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తను ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ని పూర్తిగా ఎండ్ చేసేయాలని మీ పర్సన్ ప్లానింగ్లో ఉన్నారు అండ్ ఓవర్ థింకింగ్లో ఉన్నారు. ఓకే, అండ్ the devil ఏం క్లారిఫికేషన్ చేస్తున్నాం చూద్దాం. Two of Cups, Strength. Okay, ఏదైతే కార్మిక్ రిలేషన్ అని చెప్తున్నాను కదా, చాలామంది మీ పర్సన్ కార్మిక్ రిలేషన్లో స్టక్ అయి ఉన్నారు. కొంతమంది తన కెరియర్ పరంగా తను కర్మ అనుభవిస్తున్నారు, కొంతమంది మాత్రం డెవిల్ ఎనర్జీలో స్టక్ అయి ఉన్నారు. పాస్ట్ లైఫ్ కార్మిక్ రిలేషన్లో, టాక్సిక్ రిలేషన్లో తను స్టక్ అయి ఉన్నారు. అది ఫ్యామిలీ అయ్యి ఉండొచ్చు, లేకపోతే అదర్ పర్సన్ అన్నా అయి ఉండొచ్చు. ఓకే, సో ఏదైతే కర్మబంధం ఉందో, ఏదైతే టాక్సిక్ రిలేషన్ ఉందో ఆ టాక్సిక్ రిలేషన్ని మీ పర్సన్ స్ట్రెంగ్త్లోకి వచ్చి క్లారిఫికేషన్ పాప, Strength clarification, clarification strength, clarification strength, The Lovers. Okay, స్ట్రెంగ్త్లోకి వచ్చి ఏ సిచ్యువేషన్లో అయితే తను డెవిల్ ఎనర్జీ దగ్గర the hanged man పొజిషన్లో ఉన్నారో అక్కడ తను స్ట్రెంగ్త్లోకి వచ్చి ఆ సిచ్యువేషన్ని పూర్తిగా ఎండ్ చేసి ఈ రిలేషన్లో మీకు గివ్ అండ్ టేక్ ఇస్తారు. ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారు. ఈ రిలేషన్లో రీయూనియన్లోకి వస్తారు. ఈ రిలేషన్లో మళ్ళీ లవ్ బిగిన్స్ షూర్గా. మీ పర్సన్ ఇక్కడ ఈ హీలింగ్ ద్వారా, ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా డెఫినెట్గా మీ పర్సన్ స్ట్రెంగ్త్లోకి రాబోతున్నారు. ఏ సిచ్యువేషన్లో, ఏ డెవిలిష్ ఎనర్జీ దగ్గర అయితే మీ పర్సన్ హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ పొజిషన్ నుంచి ఒక్కవే చేస్తారు. ఆ పొజిషన్ పూర్తిగా రిలీజ్ చేసి ఈ రిలేషన్లో రీయూనియన్లోకి వస్తారు, రీస్టార్ట్ చేస్తారు. అండ్ ఈ రిలేషన్లో మీకు గివ్ అండ్ టేక్ ఇస్తారు, బ్యాలెన్స్ని తీసుకొస్తారు, తన ప్రేమను ఎక్స్ప్రెస్ చేస్తారు. డెఫినెట్గా మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు. అండ్ మీ రిలేషన్లో రీయూనియన్ పక్కా జరిగి తీరుతుంది. ఓకే, ఇది మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్. మీ గురించి, మీ రిలేషన్ గురించి మీ పర్సన్ ఇలా ఆలోచిస్తున్నారు. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ కరెంట్ యాక్షన్ ఎలా ఉందో చూద్దాం. ఒక్కసారి కార్డ్స్ని కొంచెం తీసేసి డెఫినెట్గా మీరు మాత్రం నేను చెప్పినట్టు మేనిఫెస్టింగ్ చేయండి అండి. 11-11 పోర్టల్ కల్లా మీ పర్సన్స్తో మీకు రీయూనియన్ జరగాలి. ఏ కర్మ బంధంలో అయితే మీ పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉన్నారో ఆ కర్మ బంధాన్ని కూడా మీ పర్సన్ రిలీజ్ చేసుకుని త్వరగా మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని మీరు డివైన్కి ప్రేయర్స్ చేయండి, మేనిఫెస్టింగ్ చేయండి, యూనివర్స్కి, ఏంజల్స్కి ప్రేయర్స్ చేయండి. ఓకే, మీ మేనిఫెస్టింగ్ త్వరగా అయ్యేటట్టుగా డివైన్ నుంచి బ్లెస్సింగ్స్ పొందండి. ఓకేనా? ఓకే, ఇప్పుడు మీ పర్సన్ యాక్షన్ ఏంటో చూద్దాం. ఈ రిలేషన్ పరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారో మీ పర్సన్ చూద్దాం. జై శివశక్తి, జై మహాకాళి. మీ పర్సన్ ఇప్పటివరకు తన కరెంట్ ఎనర్జీస్లో ఎలాంటి ఆలోచనలో ఉన్నారు, ఎలాంటి ప్లానింగ్లో ఉన్నారు, మీ గురించి, మీ రిలేషన్ గురించి చూసాం. ఇప్పుడు తన కరెంట్ యాక్షన్స్ ఎలా ఉన్నాయి, యాక్షన్ ఏం తీసుకోవాలనుకుంటున్నారు, ఎంత టైం పడుతుంది అనేది మనం ఈ యాక్షన్స్ రూపంలో చూద్దాం. జై శివశక్తి, జై మహాకాళి. ఓకే, మీ పర్సన్ యాక్షన్.
Okay, solitude, new beginnings, success, rejoice in celebrations, obstacles and challenges, moving on, and rest and rejuvenation. ఇందాక ఎనర్జీలో కూడా సేమ్ ఇదే కదా, రెస్ట్ అండ్ రిజునేషన్. మీ పర్సన్ రెస్ట్ మూడ్లో ఉన్నారు 100%. ఈ రెస్ట్ మూడ్లోనే తను ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుందనమాట. ఇప్పుడు మీ పర్సన్ ఆల్రెడీ రెస్ట్ మూడ్లో ఉన్నారు కదా, సో ఈ సైలెంట్లో ఈ రెస్ట్ మూడ్లో తన ఎనర్జీ ట్రాన్స్ఫర్మేషన్ జరుగుతుంది. ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారానే తను స్ట్రెంగ్త్లోకి వస్తారు. ఇక్కడ సాలిట్యూడ్, తనకి ఫియర్ ఎనర్జీ ఉంది. ఏ సిచ్యువేషన్లో అయితే తను స్టక్ ఎనర్జీలో ఉన్నారో, అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో అక్కడ తనకి ఫియర్ ఎనర్జీ ఉంది. ఎందుకు? మీకోసం యాక్షన్ తీసుకోవడానికి కానీ, ఈ రిలేషన్లోకి ముందుకు రావడానికి కానీ కొంచెం ఫియర్ ఎనర్జీ ఉంది తనకి. సో ఈ ఫియర్ ఎనర్జీ కూడా ఈ ట్రాన్స్ఫర్మేషన్ ద్వారా తను హీల్ అయిపోతారనమాట. సో ఇక్కడ మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు అంటే చూడండి, ఏ సిచ్యువేషన్లో అయితే తను అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో, ఏ సిచ్యువేషన్లో అయితే తను అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ నుంచి తను మూవింగ్ ఆన్ అయిపోతారు. ఎక్కడైతే అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే తను ఫియర్ ఎనర్జీలో ఉన్నారో, ఎక్కడైతే తను పూర్తిగా హ్యాంగ్డ్ మ్యాన్ పొజిషన్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్ నుంచి మీ పర్సన్ పూర్తిగా మూవింగ్ ఆన్ అయిపోతారు. అక్కడి నుంచి పూర్తిగా ఒకవే చేసేస్తారు. అక్కడి నుంచి మూవింగ్ ఆన్ అయిపోయి ఈ రిలేషన్లో న్యూ బిగినింగ్స్లోకి వస్తారు. ఈ రిలేషన్లో సక్సెస్ని తీసుకొస్తారు, విక్టరీని తీసుకొస్తారు, మీకు క్లారిటీని ఇస్తారు, ఈ రిలేషన్లో సెలబ్రేషన్స్ తీసుకొస్తారు అండ్ మీకు కమిట్మెంట్ ఇస్తారు అండ్ ఈ రిలేషన్లో బ్యాలెన్స్ని తీసుకొస్తారు మీ పర్సన్. డెఫినెట్గా మీ పర్సన్ మీకోసం, మీ రిలేషన్ కోసం స్టాండ్ తీసుకుని ఎక్కడైతే అబ్స్టికల్స్ అండ్ ఛాలెంజెస్ని ఫేస్ చేస్తున్నారో, ఎక్కడైతే తను ఫియర్ ఎనర్జీలో ఉన్నారో ఆ ఎనర్జీ నుంచి పూర్తిగా మూవింగ్ ఆన్ అయిపోతారు. ఎంత టైం పడుతుంది పాప? ప్లీజ్ గైడ్ చేయండి. టారో రూపంలో నాకు ఎంత టైం పడుతుంది నా యూస్ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి మూవ్ ఆన్ అవటానికి అండ్ నా యూస్తో రీయూనియన్ అవటానికి ఎంత టైం పడుతుంది?
Pettiness and planning 3 weeks and 3 months అండి. మీరు అదృష్టవంతులు అనుకోండి, 3 డేస్లో కూడా మీ పర్సన్ నుంచి మీకు కమ్యూనికేషన్స్ రావచ్చు. మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకోవచ్చు. ఓకే, డెఫినెట్గా మీ రిలేషన్లో న్యూ బిగినింగ్స్ జరుగుతాయి, సక్సెస్ ఉంది. అండ్ మీ రిలేషన్లో మీ పర్సన్ నుంచి కమిట్మెంట్ ఉంది అండ్ సెలబ్రేషన్స్ ఉన్నాయి. అండ్ ఈ రిలేషన్లో మీ పర్సన్ బ్యాలెన్స్ని తీసుకురావాలనుకుంటున్నారు. ఓకే, డెఫినెట్గా ఈ రిలేషన్లో టైమింగ్ని అడిగాను, 3 ఇచ్చారు. 3 వీక్స్లో కానీ 3 మంత్స్లో కానీ మీ పర్సన్ మీకోసం, మీ రిలేషన్ కోసం యాక్షన్ తీసుకుంటారు. ఓకే, లక్కీ పర్సన్స్కి అయితే 3 డేస్లో కూడా మీ పర్సన్ నుంచి మీకు కాల్ రావచ్చు. మీ పర్సన్ మీకోసం యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఓకేనా? ఇది మీ పర్సన్ కరెంట్ యాక్షన్స్. ఓకే, ఓకే అండి, బాయ్.